హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel feel good Meena Kumari. Friends అందరూ బాగున్నారా? ఈరోజు మరొక మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. కార్తీక మాసం వచ్చిందంటే చాలు ఆడవాళ్ళు గుళ్ళకి వెళ్ళి దీపాలు పెడుతూ ఉంటారు. ఆ గుడికెళ్ళిన క్రమంలో, దీపాలు పెట్టిన క్రమంలో చేతికంటిన జిడ్డుని ఆ పక్కనున్న ఆవిడ చీర కొంగుకో లేదంటే ఈ పక్కనున్న ఆవిడ చీర కొంగుకో రాసేస్తూ ఉంటారు. సో అలా రాసేయకండి. చక్కగా ఇటువంటి ఇన్స్టెంట్ దీపాలను తయారు చేయండి. చక్కగా చేతికి జిడ్డు అంటదు, అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. ఇంకా ఈ దీపాల వల్ల చాలా యూజ్ ఉందండి. వీడియో మధ్యలో చెప్తూ ఉంటాను. చూడండి ఎంత చక్కగా వెలుగుతుందో. ముందుగా స్టవ్ ఆన్ చేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా ఒక గిన్నెలోకి నెయ్యి తీసుకొని మెల్ట్ చేయాలండి. ఈ నెయ్యి అనేది మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి అయినా ప్రాబ్లం లేదు, లేదు అంటే మార్కెట్లో దొరికే గీ అయినా ప్రాబ్లం లేదండి. ఈ గీని మనం మరిగించినప్పుడే ఇందులోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. ముందుగా పచ్చకర్పూరం అండి. మనకి మార్కెట్లో దొరుకుతుంది పచ్చకర్పూరం. పచ్చకర్పూరం చాలా మంచి స్మెల్ వస్తుంది. దేవుళ్ళందరికీ ఇష్టమే, లక్ష్మీదేవికి ముఖ్యంగా ఇష్టం. సో ఇందులోకి మనం రెండు చిన్న ముక్కలను మెల్ ఈ విధంగా చేత్తో నలిపి వేయాలి. తరువాత రెండు కర్పూరం, నార్మల్గా మనం పూజలో యూజ్ చేస్తాం కదా, ఆ కర్పూరం బిళ్ళలను కూడా ఇందులో వేయాలి. అలాగే మార్కెట్లో మనకు జవ్వాదు పౌడర్ అని దొరుకుతుంది. జవ్వాదు పౌడర్ చాలా మంచి సువాసన వస్తుందండి. మనం టెంపుల్లో ఉండేటప్పుడు ఎటువంటి మంచి సువాసన వస్తుందో అటువంటి సువాసన వస్తుంది. సో జవ్వాదుని కూడా కొద్దిగా తీసుకొని ఇందులో వేయాలి. ఇవన్నీ కూడా మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి ఒకే చోట. ఇప్పుడు నేను చూపించిన ఈ ఐటమ్స్ అన్నీ కూడా, అంటే జవ్వాదు, కర్పూరం, అలాగే పచ్చ కర్పూరం కూడా మీకు వీలైతే వేయండి, లేకపోతే నార్మల్గా కూడా దీపాలు తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా గీ అనేది మెల్ట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. వీటిని పువ్వొత్తులు అంటారండి. కార్తీక మాసంలో ఎక్కువగా వాడుతూ ఉంటాము. చాలా మందికి తెలియదు, వాళ్ళ కోసం చెప్తున్నా. అయితే ఈ పువ్వొత్తులే ఈ ఇన్స్టెంట్ దీపాలకి కంఫర్టబుల్గా ఉంటాయి. సో ఈ దీపాలు, ఈ ఒత్తులు కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయండి. ఇలా మార్కెట్లో దొరికే వాటిని ఈ విధంగా పొట్టిగా చేసుకోండి. తర్వాత ఇక్కడ చూపిస్తుంది ఏంటంటే సిలికాన్ మౌల్డ్స్ అండి. సిలికాన్ మౌల్డ్స్ అనేవి మనకి ఆన్లైన్లో దొరుకుతాయి. ఇవే కాకుండా ఫ్రిడ్జ్లో ఉండే ఐస్ క్యూబ్ ట్రేస్ ఉంటాయి కదండి, వాటిలో కూడా చేయొచ్చు. అలాగే ఇంట్లో చిన్న చిన్న కప్పులు ఉంటాయి కదా, టానిక్ సీసాల పైన ఉండే చిన్న మూతలు, అలాగే మనం వాడేసి పడేసినటువంటి కొన్ని డ్రింక్ బాటిల్ కప్పులు ఉంటాయి కదా, వాటిలో కూడా తయారు చేసుకోవచ్చు. కానీ సిలికాన్ మౌల్డ్స్ ఉంటే ఇంకా ఈజీగా అయిపోతుంది అనమాట. సో వీటి కోసమైతే మనం ఈ మౌల్డ్స్ కొనాల్సిన అవసరం లేదు. ఐస్ క్యూబ్ ట్రే నీట్గా యూజ్ అవుతుంది. అలాగే చిన్న చిన్న ప్రమిదలు మనకి మార్కెట్లో దొరుకుతాయి కదా, డజన్ ఇవి ట్వంటీ రూపీస్ ఉంటాయండి. చక్కగా ఈ ప్రమిదలు తెచ్చుకొని చేస్తే ఇంకా ఈజీ. చక్కగా ఆ ప్రమిదలో వేయాల్సిన అవసరం లేకుండా ప్రమిదతో పాటు మనం దీపం పెట్టేయచ్చు. ఈ విధంగా సెట్ చేసిన ఒత్తుల పైన మనం ముందుగా మెల్ట్ చేసినటువంటి నెయ్యిని వేయాలి. ఈ నెయ్యి అనేది కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడే వేయండి, లేదు అంటే త్వరగా గడ్డకడుతుంది కదా నెయ్యి అనేది.
అన్నీ ఇలా సెట్ చేసిన తర్వాత వీటిని తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. డీప్ ఫ్రిడ్జ్లో ఒక నాలుగు గంటల పాటు ఉంచినట్లయితే ఇవన్నీ ఫ్రీజ్ అవుతాయి, ఇన్స్టెంట్ ఒత్తిడిగా తయారవుతాయి. జనరల్గా అయితే ఫోర్ అవర్స్లో అవుతాయి, కానీ ఫ్రిడ్జ్ సామర్థ్యం బట్టి ఉంటుంది. కొంచెం పాత ఫ్రిడ్జ్ అయితే ఒక ఆరేడు గంటలు పడుతుంది. ఒక రోజంతా ఉంచితే ఇంకా మంచిది. డీప్ ఫ్రిడ్జ్ నుంచి తీసిన తర్వాత దీపాలు ఇలా ఉంటాయండి. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా ముచ్చటగా అనిపిస్తున్నాయి, అందంగా ఉన్నాయి కదా. అంతే యూజ్ఫుల్ కూడా. ఎంత ఈజీ అంటే ఒక టెన్ మినిట్స్లోనే వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం టెన్ మినిట్స్ టైం కేటాయించినట్లయితే ఒక మంత్ అంతా చక్కగా దీపాలు పెట్టుకోవచ్చు. ఇంకొక యూజ్ ఏంటంటే టెంపుల్కి వెళ్ళకపోయినా సరే ఇంట్లోని కార్తీక మాసంలో ఉదయం అంటే సూర్యోదయం ముందే దీపాలు వెలిగిస్తారు కాబట్టి హడావిడిగా ఉంటుంది. అటువంటప్పుడు ఇలా తయారు చేసి పెట్టుకుంటే వేగంగా మనం దీపారాధన చేసేయచ్చు. అలాగే కొంతమంది మగవారు దీపం పెట్టడానికి భయపడుతూ ఉంటారు, అబ్బా నూనె వేయాలి, ఒత్తి వేయాలి, ఇదంతా పెద్ద పని అని. సో అటువంటి వాళ్ళకి ఈ దీపారాధన మనం అలవాటు చేయాలంటే ఇవి తయారు చేసి పెట్టామంటే చక్కగా వాళ్ళే దీపాలు పెట్టడానికి ఉత్సాహం చూపుతారనమాట. జనరల్గా ఇంట్లో మగవాళ్ళు పూజ చేస్తే మంచిదండి. నిత్య పూజ మగవారు చేయాలంట. కానీ మగవాళ్ళు ఇవన్నీ చేయడానికి బద్దకించి ఆ పూజ చేయరు. దీపాలు ఎలా తయారు చేసి పెట్టామనుకోండి వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది, పూజ చేయడానికి ఉత్సాహం చూపుతారు. వర్కింగ్ ఉమెన్స్ అంటే జాబ్ చేసే ఆడవాళ్ళు, అలాగే బిజినెస్ చేసే ఆడవాళ్ళు ఉదయానికి వాళ్ళ పనులు ముగించుకొని బయటికి వెళ్ళాలి కాబట్టి వాళ్ళకు కూడా ఇది చాలా యూజ్ఫుల్. ఇవి ఈ తర్వాత వీటన్నిటిని కూడా ఒక బాక్స్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవాలి. మన ఛానల్లో నేను పెట్టిన ధూప్ స్టిక్ వీడియోకి వన్ మిలియన్ వ్యూస్ వచ్చాయండి. సో ఆ వీడియోని కూడా చూడండి, చాలా యూస్ఫుల్. అలాగే మన ఛానల్లో కార్తీక మాసంకి సంబంధించినటువంటి పూజలు, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తుల వీడియో,
త్రినాథ స్వామి వ్రతం వీడియో, అలాగే పెసర బూర్ల వీడియో, ఇలా రకరకాల వీడియోలు ఉన్నాయండి. వాటన్నిటిని కూడా చూడండి. వాటన్నింటి లింక్స్ అనేవి డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.